హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలనే కోరుకుంటూ వ్లాగ్ని అయితే స్టార్ట్ చేస్తున్నాను. అండ్ ఈరోజు వ్లాగ్లో నేనైతే reniguntaకి వెళ్తున్నాను అనమాట. reniguntaలో ఒక చిన్ని కార్యక్రమం ఉంది, అందుకని చెప్పి వెళ్తూ ఉన్నాము. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ చిన్ని కార్యక్రమం అని చెప్పాను కదా, నేను మా హస్బెండ్ మాత్రమే వెళ్ళామండి. పిల్లల్ని స్కూల్కి పంపించేశాము. అండ్ ఇక్కడ చిన్ని కార్యక్రమం ఏంటి అంటే, మా నాన్నమ్మ చనిపోయిన లెవెన్ మంత్స్కి బట్టలు పెడతారు కదండి. సో బట్టలు పెట్టి ఇంకా అంటూ మొత్తం తీరిపోతుంది అని అర్థం కదా. సో బట్టలు పెట్టేసి భోజనం అంతా చేసేసి మొక్కుతాము అని చెప్తారు కదా, ఆ ఫంక్షన్ అనమాట. సో ప్లీజ్ కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ reniguntaకైతే వచ్చేసానండి. మా అమ్మ ఆ లోపే మొత్తం రెడీ చేసేసి పెట్టేసింది. మాకు లేట్ అయిపోయిందండి. పిల్లల్నంతా స్కూల్కి పంపించి స్నేహకి లంచ్ ఇచ్చేసి వచ్చేసరికి ట్వెల్వ్ అయిపోయింది టైము. ఈ లోపే మా అమ్మ మొత్తం అంతా కూడా చేసేసుకునింది. నేనేమో ఇంకా మా నానమ్మ ఫోటో ఫ్రేమ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసి బొట్లు పెట్టేసి పూలమాల వేసేసి ఇంకా ఆకు వేస్తారు కదా, ఆకు అంతా వేసేసి రెడీ చేసి పెట్టేశానండి. అండ్ మా నానమ్మ చనిపోయి లెవెన్ మంత్స్ అయిపోయింది. సో ఇది లెవెన్త్ మంత్ కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఆకు వేసేసి కొత్త బట్టలు పెట్టి మొక్కుకుంటారనమాట. సో ఇంకా టెంపుల్స్కి అంతా వెళ్ళొచ్చు, ఇంకా ఫెస్టివల్స్ అన్నీ కూడా చేసుకోవచ్చు ఇప్పటి నుంచి. అండ్ మంచిగా ఇలా సాంబ్రాణి పొగ పెట్టేసి ఇలా మొక్కుకుంటారు కదా, టెంకాయ కొట్టి కర్పూరం హారతి ఇచ్చి వాళ్ళకి ఇష్టమైన వంటలన్నీ కూడా చేసి పెట్టి చేస్తారు కదండి. మీ సైడ్ కూడా ఇలానే చేసుకుంటారా? మా సైడ్ అయితే ఇలా చేస్తారు. మా నానమ్మ గురించి చెప్పాలంటే ఒక్క వీడియో సరిపోదండి, చాలా ఉంది. నాకైతే చాలా ఇష్టం మా నానమ్మ అంటే. మా నానమ్మ గుర్తొచ్చిన ప్రతిసారి చాలా ఏడుపు వచ్చేస్తుంది. ఎవరికైనా అంతే కదా, వాళ్ళ లోటు అసలు ఎవ్వరూ తీర్చలేరు కూడా. సో మా నానమ్మ అయితే చాలా కష్టపడిందండి. చిన్న ఏజ్లోనే మ్యారేజ్ చేసేసుకొని తెలియని ప్లేస్కి వచ్చి ఇద్దరు పిల్లల్ని, ఇద్దరు అబ్బాయిల్ని కని పెంచి సాకి, హస్బెండ్ తోడు అంతగా లేకపోయినా కూడా ఒక్కటే ఆడది అయినప్పటికీ కూడా చాలా కష్టాలు పడి ఎన్నో చేసిందండి. అసలు అవన్నీ చెప్పాలంటే సరిపోదు ఒక వీడియో. సో చాలా కష్టపడింది. ఒక్క మనిషి, ఒక్క లేడీ ఇవన్నీ చేసుకొని వాళ్ళ పిల్లల్ని పెంచి పోషించాలంటే ఎంత కష్టమో కదా. సో మా నానమ్మ అయితే చాలా కష్టపడిందండి. చాలా ధైర్యవంతురాలు మా నానమ్మ. ఒకసారి reniguntaలో ఎవరో ఇద్దరు ఆడుకుంటూ చిన్న పిల్లలు గుంటలో పడిపోయారంట. reniguntaలో ఒక చిన్న చెరువులాగా గుంటలాగా ఉంటుందండి. అది ఇప్పుడైతే పార్క్ లాగా చేసేసారు, వాకింగ్ అంతా చేస్తూ ఉన్నారు. అక్కడ ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు పడిపోయి ఊపిరాడకుండా లోపలికి వెళ్ళిపోతూ ఉంటే మా నానమ్మ ఒక్కటే, అందరూ చూస్తూనే ఉన్నారంట. కానీ మా నానమ్మ ఒక్కటే చెరువులోకి వెళ్ళి పిల్లల్ని తీసుకొని వచ్చిందంట. సో అంత ధైర్యవంతురాలు మా నానమ్మకి. స్విమ్మింగ్ అదంతా కూడా వచ్చండి, చాలా ధైర్యం. అసలు అందరూ చూస్తూ ఉన్నా కూడా ఎవరు ఏం చేయలేకపోయారంట. కానీ మా నానమ్మ వెళ్ళి వాళ్ళని తీసుకొని వచ్చిందని మా నాన్న మా నానమ్మ చెప్పేది. సో వాళ్ళైతే మంచిగా గుర్తు పెట్టుకొని మా నానమ్మని ప్రతి ఫెస్టివల్కి కూడా మంచిగా వచ్చి పలకరించే వాళ్ళు కూడా. అండ్ మా నానమ్మ అయితే సడన్గా హెల్త్ బాగలేక సడన్గా చనిపోయిందండి. ఒక హాస్పిటల్కి కానీ ఏ ట్రీట్మెంట్ కానీ ఎక్కడా కూడా వెళ్ళలేదు. ఏదైనా జ్వరం వస్తే హాస్పిటల్కి వెళ్ళి ఇంజెక్షన్ వేసుకొని తనే వచ్చేస్తుంది. అంత ధైర్యవంతురాలు, ఎవ్వరి మీద డిపెండ్ అవ్వలేదండి. లాస్ట్ దాకా కూడా తను ఒక్కటే సాధించింది. ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఎవరికి భారం కాకూడదు అన్న ఉద్దేశంతో అసలు ఎలా చనిపోయిందో, నైట్ నైటే చనిపోయిందండి. చాలా బాధేస్తుంది ఇవన్నీ తలుచుకుంటే, కానీ మనం ఏం చేయగలం చెప్పండి. ఇవన్నీ తలుచుకొని మా నానమ్మ చేసినవన్నీ గుర్తు పెట్టుకొని బ్రతకడం తప్ప ఇంకేం చేయలేం కదా. సో నాకైతే చాలా బాధేస్తుందండి ఇవన్నీ తలుచుకుంటే. కానీ అంతే కదా, మనిషి పుట్టడం చనిపోవడం ఇవన్నీ కామన్ అయిపోయింది కదా. అంటే పుట్టడం ఎలానో చనిపోవడం కూడా అంతే కదండి. సో కొన్ని రోజులు బాధగానే ఉంటుంది, కాకపోతే మెల్లగా మర్చిపోతాం కూడా. వాళ్ళ వాళ్ళ వర్క్స్లో వాళ్ళ వాళ్ళ పనుల్లో బిజీ అయిపోయి అందరినీ మర్చిపోతాం కదండి. మా నానమ్మనైతే ఎప్పటికీ మర్చిపోలేము. నేనైతే మా నానమ్మని అవ్వ అని పిలుస్తానండి. మేమంతా తమిళనాడు బార్డర్ కదా, సో కొంచెం అలానే వస్తుంది. సో అవ్వ అనే పిలుస్తాము. మా నానమ్మ వాళ్ళది రిలేటివ్స్ అంతా కూడా తమిళనాడే, మా నాన్న వాళ్ళ రిలేటివ్స్ అంతా కూడా తమిళనాడే. మేము మాత్రమే ఇక్కడ reniguntaలో సెటిల్డ్ అయ్యామన్నమాట. మేం కాదు, మా తాత వాళ్ళంతా కూడా సెటిల్ అయ్యారు. ఇంకా కాకికి పెడతారు కదా, సో కాకికి పెట్టేసి వచ్చిన తర్వాత మేము కూడా భోజనం చేసేసాము. మా నాన్న అయితే కపిల తీర్థంకి వెళ్ళి మార్నింగే తర్పణం అంతా వదిలేసి వచ్చేసారండి. సో ఆ రోజు ఎక్కడో ఒక గుడికి వెళ్ళి అంతా చేసేసుకొని రావాలి కదా, సో అదంతా కూడా కంప్లీట్ చేసేసుకొని మా నాన్న వచ్చేసారు. మాకైతే కుదరలేదు, అందుకని వెళ్ళలేదండి. అండ్ మేమైతే ఇంకా అన్ని వెరైటీస్ అన్నీ చేసింది కదా, అన్నీ తింటూ ఉన్నాము. అండ్ పిల్లల్ని ఇద్దరిని స్కూల్కి పంపించేసామండి. ముందు ఒక టూ డేస్ వాళ్ళు ఫీవర్ అని చెప్పి స్కూల్కి వెళ్ళలేదు. సో మోక్షకి ఇన్కంప్లీట్ అని ఏం అర్థం కాదని చెప్తుందని స్కూల్కి పంపించి మేమైతే వచ్చేసాము.
Few minutes later.
తర్వాత కాసేపు అయిన తర్వాత ఇలాగా అమ్మాయిలైనా అబ్బాయిలైనా బట్టలు పెట్టి పంపించాలంట అండి. అంటే పదకొండో నెల చేసేసిన తర్వాత బట్టలు పెట్టాలంట. సో అందుకని చెప్పి నాకు బట్టలు పెట్టారు. చీర మనము ఆల్రెడీ చీరాల్లో తీసుకొని వచ్చాం కదా, సో నాకు మా సిస్టర్కి ఆ శారీనే పెట్టి మా అమ్మ ఇంకా ఇలాగా పసుపు కుంకుమ అంతా ఇచ్చేసింది. పండ్లు స్వీట్స్ అంతా కూడా ఇచ్చింది. అండ్ ఇది ఎందుకు చేస్తారో నాకైతే తెలియదు, కానీ ఇలా చెయ్యాలంట. పదకొండో నెల మొక్కేసిన తర్వాత ఆడపిల్లలకి బట్టలు పెట్టాలంట.
ఇంకా అదంతా చేసేసుకొని అప్పటికే త్రీ థర్టీ అయిపోయింది టైము. ఇంకా స్నేహ స్కూల్ నుంచి వచ్చేస్తుందని త్వర త్వరగా ఇంకా బయలుదేరేసి వచ్చేసామండి. తర్వాత వీళ్ళైతే మా అమ్మ నాన్న కాళహస్తికి వెళ్ళి నిద్ర చేసేసి వచ్చేసారు. అండ్ మేము కూడా వెళ్ళాల్సింది కాళహస్తి, బట్ కుదరలేదు. అండ్ పిల్లలకి అప్పటికే హెల్త్ కొంచెం అప్సెట్లో ఉంది కదా, అందుకని వెళ్ళలేదండి. ఇంతేనండి వ్లాగ్. ఎలా ఉంది? నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్లో ఉండే ఇంకొన్ని వీడియోస్ని కూడా చూడండి. Thanks for watching. Bye bye.